నమస్తే అండి.
నమస్తే అమ్మా,
నెల్లూరులో చూసుకుంటే గత కొన్ని రోజులుగా అరుణ శ్రీకాంత్ ఇది హైలైట్ అయింది. నిన్న చూసుకుంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య కుట్ర జరుగుతుందని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక 5గురు వ్యక్తులు మాట్లాడుకుంటే ఆయన చంపితే డబ్బే డబ్బు అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు. అసలు నెల్లూరులో ఏం జరుగుతుంది?
అందరికీ నమస్కారం అండి. నెల్లూరులో ఇప్పుడు శ్రీకాంత్ అనే అతను ఒక ఖైదీ, ఒక హత్య కేసులో అతను జైల్లో ఉన్నాడు. అతనికి యావజ్జీవ శిక్ష పడింది. ఈ అరుణ అనే అమ్మాయి, ఆ అమ్మాయి స్వార్థం కోసం అప్పుడు ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉండారో వైఎస్ఆర్ పార్టీలో నాయకుల్ని, అధికారుల్ని ఈమె కొంగు కట్టుకొని ఈమె చేసిన దాష్టికాలన్నీ కూడా మనం ఈ మధ్య బయటపడ్డాయి. ఆ అమ్మాయికి మన కూటమి ప్రభుత్వం వచ్చినాక 6 నెలలకు కానీ మెలకుండా ఉండి, ఎప్పుడైతే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది, ఆ తర్వాత అధికారులు, మెయిన్ అధికారులు ఎవరైతే మళ్ళా కీ పోస్టులోకి వచ్చారో ఈ కూటమి ప్రభుత్వం వల్ల, ఆ అధికారులతో మళ్ళా అడ్డగాగుతా మళ్ళీ ఒక ఆడ మనిషి ఒక జీవిత ఖైదు పడ్డవాడికి పెరోల్ తీసుకొచ్చి బయట తీసుకొచ్చిందనంటేనే వ్యవస్థ ఎంత బస్టు పట్టిపోయిందనేది అర్థమవుతుంది. ఇప్పుడు దీని గురించి ముఖ్యమంత్రి గారు కానీ హోమ్ మినిస్టర్ గారు కానీ ఒక టీం ఉండదు. ఈ టీము ఏం చేస్తుంది అని ప్రజలు సందేహపడతా ఉండారు. ఇప్పుడు ఒక ఆడ మనిషి ఆ పని చేయగలిగిందంటే ఇంకా చట్టాన్ని ప్రజలు నమ్ముతారా అనేది ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటా ఉండారు బ్రదరు.
ఎందుకంటే అరుణ విషయంలో లేడీ డాన్ అని చెప్పేసి నెల్లూరులో బాగా హల్చలైంది. అదేవిధంగా ఆమె బాధ్యతలు పోలీసులతో పాటు ఉన్నత స్థాయి వ్యక్తులు ఉన్నారు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు అని చెప్పేసి వస్తున్నాయి. ఇలాంటి వాటి మీద నారా లోకేష్ గారు హోంమంత్రి గారికి ఒకటే సూచన చేశారు, మీరు ఏదైనా చేసేటప్పుడు ఒకసారి ఆలోచించి చేయాలి, లేకపోతే మనం ప్రజల్లో కొంచెం ఇబ్బంది పడతామని చెప్పి చెప్పిన మాటలు ఎలా చూస్తారు?
అది కరెక్టే, కాదంటలేదు. కానీ పెరోల్కి ఎందుకు రికమెండ్ చేశారు, ఎవరు రికమెండేషన్ చేశారు, అది ఎవరు ఏంటి అనేది కూడా వద్దని ఆ టీం ఒకటి చెప్పారని చెప్పి చెప్తున్నారు. ఏదైతే హోంశాఖ సంబంధించిన ఒక టీము దాని మీద అది ఉండిద్దంట, దాని పేరు ఏదో ఉంది, నేను మర్చిపోయాను ఇప్పుడు. ఆ టీం ఏదో వద్దమ్మా చేయొద్దని చెప్పని చెప్పినట్టు మనకు తెలుస్తుంది న్యూస్ ద్వారా. కానీ ఎలాగిచ్చారు, ఎందుకు ఇచ్చారు, కారణం ఏంటి? కోటంరెడ్డి మరి ఆయన స్వయంగా అతనే ఇచ్చాడని చెప్పి అనేది అతనే ఒప్పుకున్నాడు. నీకు ఎవరో వచ్చారు, అడిగారు, నేను ఇచ్చానని చెప్పాను, తప్పులేదు. అంటే ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరు ఏంటి అనేది నాయకులు అందరూ తెలియకపోవచ్చు. తెలుగుదేశంలో పార్టీలో మన మధ్య వచ్చాడు కాబట్టి ఈ తెలుగుదేశంలో ఉన్నటువంటి కింద కార్యకర్తలు ఎవరో లేకపోతే నాయకులు ఎవరో అతన్ని మిసిల్ చేసి ఇప్పించి ఉండొచ్చు బహుశా. కానీ పాపం అతను వాళ్ళే ఇతని మర్డర్కి స్కెచ్ చేశారనే సంగతి ఆయన గ్రహించలేకపోయాడు. చూడండి ఎంత దారుణం అంటే, వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే దుష్టుడు, దుర్మార్గుడు, ఈ దుర్మార్గమైన పరిపాలన పరిపాలించేటప్పుడు ప్రజల్ని, ఉద్యోగస్తుల్ని, కార్మికుల్ని, కర్షకుల్ని అందరిని కూడా విపరీతమైన ఇబ్బంది పాలు చేసిన విషయం ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పుడు కూడా నిద్రలో కలరిస్తూ ఉంటారు, కూటమి ప్రభుత్వం నుంచి 15 నెలలు అయినా కూడా. ఎందుకంటే అలాంటి పనులు చేసిన ఒక దాష్టికుడి దుర్మార్గమైన పరిపాలన, ఇలాంటి పనులు కాక ఏం జరుగుతాయి అనేది ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తూనే ఉన్నారు. వాళ్ళు తెలుసు. అందుకనే అతనికి ఎక్కడ పెట్టాలో అక్కడ వాతలు పెట్టారు. అయినా ఆ బ్యాచ్ ఇంకా సిగ్గు చర్మం రాలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఇలాంటి పనులు జరుగుతున్నాయి అంటే కొంత ఏదైతే ఇంటెలిజెన్స్ ఉండారో ఇంటెలిజెన్స్ ఫెయిల్ అని చెప్పని మాత్రం నేను పక్కాగా చెప్పగలను. ఎందుకంటే ఇంటెలిజెన్స్ అనేది కరెక్ట్గా ఉంటే ఇలాంటి పనులు జరగవు. మరి ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? నిద్రపోతుందా? అది జగన్మోహన్ రెడ్డి జోలపాడినట్టు జగన్మోహన్ రెడ్డికి చేసినట్టు వాళ్ళనే పెట్టుకున్నారా? ఇంకా కింద మార్చుకోలేదా ప్రభుత్వం వచ్చినా కూడా? మరి ఇలాంటి పనులు చేస్తే మాత్రం ప్రజలు మనకి కూడా ఇదేంద్రా బాబు, ఆ దుర్మార్గుని పంపించాం, మళ్ళీ ఇలాంటి దుర్మార్గమైన ఏది పాలన పరిపాలిస్తున్నారేమో, ఈ రకంగా వాళ్ళు మళ్ళా రోడ్ల మీదకి వస్తున్నారని చెప్పని ప్రజలు అనుకున్నారనుకోండి, అప్పుడేమైంది మనకి బూమరాంగ్ అయింది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంతకుముందు రాజకీయం వేరు, జగన్మోహన్ రెడ్డితో రాజకీయం వేరు. జగన్మోహన్ రెడ్డితో రాజకీయం అంటే పక్కన తాసుపాముని, ఒక పక్క ఆ తాసుపాముని మింగే కోబ్రాని, రెండింటిని పెట్టుకొని మధ్యలో మనం ఉంటే ఎలాగుండిద్దో అలాగుండిద్ది జగన్మోహన్ రెడ్డితో అనేది మనం 10 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. అతను ఎందుకంటే వ్యవస్థల్ని మేనేజ్ చేస్తాడు, రౌడీజుల్ని సపోర్ట్ చేస్తాడు, గోండాలను సపోర్ట్ చేస్తాడు, మానభంగాలు చేసేవాళ్ళని, హత్యలు చేసేవాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అతను బిహేవియర్ ఎలా ఉండిద్దంటే మతాల చందన చిచ్చు పెడతాడు, కులాలకి చిచ్చు పెడతాడు. ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన, దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్న అతనితో మనం ఎంత జాగ్రత్తతో ఉండకపోతే మాత్రం మనం ఎంత మంచి చేసినా, నువ్వు 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చి, నువ్వు 10 లక్షల కోట్లు మనం ఈ రాష్ట్రానికి గ్రోత్ తెచ్చినా, లేదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పనులు కంప్లీట్ చేసినా కూడా ప్రజల్లో ఒక అభద్రతా భావం కనుక ఏర్పడిందంటే మనకి ఇబ్బంది అనేది కూటమి నాయకులు కానీ, కూటమి నాయకులే కాదు, దీనికి సంబంధించి ఎవరైతే కింద పార్టీకి సంబంధించిన నాయకులు ఉండారో, కార్యకర్తలు ఉండారో, ఎమ్మెల్యేలు ఉండారో, ఎంపీలు ఉండారో, వీళ్ళు మాత్రం జాగ్రత్తతో లేకపోతే మాత్రం చాలా ఇబ్బందికరమని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు అంటే, నెల్లూరు రాజకీయాలంటే ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే నెల్లూరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏదైతే ఉన్నారో నెల్లూరు రూరల్ ఆయన ఎప్పుడు విజయకేతనం ఎగరవేస్తూ వస్తున్నారు. అలాగే ప్రజల్లో కూడా ఎప్పుడు మమేకమై చురుగ్గా ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే వాళ్ళని కాదనుకొని బయటకు వచ్చేసాడు. ఆయన పైన ఆయన చేసుకుంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ కూటమి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు ఆయన మీద హత్యా ప్రయత్నం జరగటం అనేది, అది సోషల్ మీడియాలో రావడం అనేది, ఇతను చంపితే డబ్బే డబ్బు అనటానికి ప్రధాన కారణం అసలు హస్తం ఎవరిదే ఉందని మీరు భావిస్తున్నారు?
ఎవరిది ఉంటుంది కంపల్సరీ. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీతో అంటగాగుతున్నటువంటి శ్రీకాంత్ అనేది ఎవడైతే ఉన్నాడో జైల్లో, వాడి అనుచరులే కదా అక్కడ ఉంది, వాళ్ళే కదా మాట్లాడుతుంది. మరి వాళ్ళు అరుణ ఆల్రెడీ హత్యలు చేయించిందని చెప్పని ఈ మధ్య పేపర్లో పడతా ఉండి, హత్యలు చేయించింది కొన్ని అవి కూపీలు లాగుతున్నారని చెప్పని మీడియా సోషల్ అంటే మీడియాలో కూడా పేపర్లో కూడా వస్తుంది, మీడియాలో చెప్తున్నారు. ఇది త్వరగా ఆమె ఏం చేసింది, లేకపోతే వాళ్ళ వీళ్ళ బ్యాచ్ ఇంకా ఎంత అన్యాయాలు చేశారు 5 ఏళ్ళు అడ్డం పెట్టుకు జగన్మోహన్ రెడ్డి అనేది మొత్తం బయట తీస్తే ఇవన్నీ బయటకు వస్తాయి. వాళ్ళు క్లియర్ క్లారిటీగా చెప్తున్నారు. అంటే పార్టీలో నుంచి ఈయన బయటకు వచ్చినాకనే కదా అది ఆయన చంపమని అన్నారా అంటే పెద్ద తలకాయలే ఉండి ఉంటాయి. పెద్ద తలకాయలు లేకపోతే పిల్లల తలకాయలకి అంత ధైర్యం ఉండదు కదా. ఒక ఎమ్మెల్యేని మర్డర్ చేయాలనుకున్నారంటే పెద్ద తలకాయల పాత్ర లేనిది ఈ ఎవరికి ఇది లేదు. అందుకని అక్కడ కోటరెడ్డిని కనుక లేపేస్తే మనకి పార్టీ టికెట్ ఇస్తానందని చెప్పని అన్నట్టుగా ఏదో మాటలు వినపడుతున్నాయా అని చూస్తున్నాం మన సోషల్ మీడియాలో. మరి ఇది ఏంటంటే కంపల్సరీ లోతుగా విచారణ చేసి కంపల్సరీగా దాని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటే నెక్స్ట్ కూడా ఇలాంటి జరగకుండా ఉండేట్టుగా మన ప్రభుత్వం అలాంటి దుర్మార్గుల్ని ఏం లేదు నడు రోడ్డున తాట తీస్తే కనుక ఎవరన్నా కనుక భయపడతారని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటా ఉన్నారు. పాపం ఆయన కూడా వాళ్ళ పేపర్లో చూశాను నేను, పోలీసులు తెలిసి కూడా నాకు చెప్పలేదు అని చెప్పని కొద్దిగా బాధపడ్డాడు. ఏదో గన్మెన్ని సరెండర్ చేద్దాం అనుకున్నాడు అన్నట్టుగా పేపర్లో రాశారు. కోటరెడ్డి గారు, ఇప్పుడు మీరు సీనియర్ నాయకులు, మంచి మాస్ నాయకులు, మీరు పొరపడినట్టున్నారు. ఎందుకంటే పోలీసు సోదరులు కూడా ఏంటంటే అది ఎంత మటుకు నిజమా కాదా అనేది లోతుగా విచారణ చేసినాక మీకు చెబుదామని ఒక రోజు లేట్ చేసి ఉండొచ్చు. సపోజు అది అనుకోకుండా మీడియాకి లీక్ అయి ఉండొచ్చు. దానివల్ల మనం పోలీసుల్ని మనం అంత అక్కడ ఉండే ఎస్పీ గారిని కానీ వాళ్ళని కానీ మనం తక్కువగా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాని మీద విచారణ వేగవంతం చేసి అది కరెక్టా కాదా అది ఏంటి అనేది మీకు తర్వాత చెప్దాం అనుకుని ఉంటారు. కానీ మీరు నిజమైతే మీ మీద వచ్చిన రూమర్స్ కనుక పేపర్లో మేము చదివిన నిజమైతే మాత్రం మీరు అన్నిదా భావించొద్దు. మీరు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మీకు తెలుగుదేశం పార్టీ కొండంత అండగా ఉండిద్ది.
పెద్ద ఆయన మీకు అండగా ఉండే మీకు మళ్ళీ ఆడ కాదని ఏది బాలకృష్ణ గారి అసోసియేషన్ అధ్యక్షుడిని శ్రీనివాసరెడ్డి గారిని కాదని మీకు ఆడ టికెట్ ఇచ్చారంటేనే మిమ్మల్ని ఎంత గౌరవించారని చెప్పని మీరు ఆలోచించుకోవాలని చెప్పని సందర్భంగా కోటంరెడ్డి గారిని నేను కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలను కూడా నేను వేడుకుంటున్నాను. ఇలాంటి దుర్మార్గులకి మీరు సపోర్ట్ చేస్తే రేపు మీ ఇళ్లలోకి వస్తారు, మిమ్మల్ని ఏం చేసినా అడిగే దిక్కు ఉండదు అనేది మీరు తెలుసుకోవాలని చెప్పని రాష్ట్ర ప్రజలను కోరుకుంటా ఉన్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.